తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి హయత్ బాబా మూడు వందల మంది ముస్లిం సోదరులతో కలిసి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు పార్టీలో చేరడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు విజయ dairy chairman Kondreddy Rangareddy, party senior నాయకులు Malireddy Kotareddy, Y V Ramireddy, A M C chairman Pernati Koteswarareddy, Sheikh Khaleel Pathan తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి హయాత్ బాబా గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీద వైఎస్ఆర్ సిపిలో చేరబోతున్నారు. జై ఆదాల! ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం.
నుంచి మత గురువు ఆయనకి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. షమీం గారు నుంచి షమీం గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. నుంచి షాకీర్ గారు, పఠాన్ రిజ్వాన్ ఖాన్ నాయక్, పఠాన్ రఫీ, ఇరవై ఐదు బాబు గారు బాబు గారు ఇరవై ఐదో వార్డు, ముజమ్మిల్ గారు, వాజిద్ గారు, సలీం గారు వచ్చిన ఒక పక్కకి వేసుకుని ఫోటోలు కూడా పడతారండి మీరు, ఎందుకంటే ఇంత కష్టం. ముప్పై నాలుగో వార్డు బాయ్ మన్సూర్ బాబు ఏక్ మినిట్ ఏక్ మినిట్. కండువా జలాలి.
లోగోలు తీయండి, లోగోలు తీయండి.
ఫోటో ఫోటో అండి.
లోగో తీయమన్నది
ఐదు బాబా నువ్వు చెప్పు ముందు.
కప్పేటప్పుడు మొదన్న.
బాషా గారి ఆధ్వర్యంలో మూడు వందల మంది ముస్లిం సోదరులు ఈరోజు పార్టీలో చేరడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. వారి నాయకత్వంలో మనం ముస్లిములు ప్రతి ముస్లిం గడప గడప కూడా పోయి మన పార్టీ వైఖరిని వివరించి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఇప్పుడు ఏదైతే మన సోదరులు హయత్ బాషా గారు చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారు కూడా ఆ రోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం, అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతిగా, మైనారిటీ పక్షపాతిగా వ్యవహరించడం మీ అందరికి కూడా తెలుసు. మనకి కాంగ్రెస్ పరిపాలనలో కానీ గతంలో ఎప్పుడు కూడా నెల్లూరులో ఒక సీటు కూడా ముస్లింలు, ఎందుకంటే దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల మంది ఓటర్లు ఉండే ప్రాంతంలో ఇంతవరకు ఒక సీటు కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఇప్పుడు సీటు ఇస్తే ఆ సీటును కూడా కొంతమంది బాధపడి పార్టీని వదిలిపెట్టిపోయిన పరిస్థితి కూడా ఉంది. అలాంటి తరుణంలో మాకు హయత్ బాషా గారు, వారి స్నేహితులు, వారి మిత్ర బృందం, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు వచ్చి మన వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా వారికి వారు చెప్పిన కార్యక్రమాలు, వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కూడా నేను తప్పకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. ఏ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎలాంటి అవినీతికి పాల్పడలేదు. ఎక్కడ ఎక్కడన్నా ఎవరన్నా కేసు పెట్టుకొని వచ్చినా కూడా ఇద్దరిని కాంప్రమైజ్ చేసి పంపాము కానీ ఎవరి మీద కూడా కేసులు పెట్టడం కానీ ఏమీ లేదు. గతంలో పది సంవత్సరాలు సర్వేపల్లిలో ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాను. నా టైంలోనే పోర్టు రావడం కానీ, పరిశ్రమలు రావడం కానీ, పవర్ ప్లాంట్లు రావడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. దానివల్లనే ఈరోజు నెల్లూరు అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందినాయి. తప్పకుండా ఈ రూరల్ నియోజకవర్గాన్ని అందరూ సహాయ సహకారాలు తీసుకొని ఒక నంబర్ వన్ ప్రాంతంగా మన రూరల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేదానికి నేను ప్రయత్నం చేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు హయాత్ బాషా అండి. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ప్రతినిధిగా ఇప్పుడు దాకా ఉండాను. అయితే తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే బీజేపీతో పొత్తు పెట్టుకునిందో అప్పటి నుంచి మా ముస్లిం సోదరులు, మా మత పెద్దలు, మా స్నేహితులు వీరందరూ ఎందుకుండావు ఇంకా నువ్వు ఆ పార్టీలో, ఏదైతే శత్రు పార్టీ మాకుందో దాంతో పొత్తు పొట్టు పెట్టుకున్నారు కాబట్టి ఆ పార్టీని వదిలేయడం మంచిదని చెప్పి చెప్పడంతో మరిన్ని సలహాలు మా మత గురువులతో, మా స్నేహితులతో, మా ముస్లిం పెద్దలతో తీసుకొని నేను ఒకటే నిర్ణయించుకున్నాను. ఒకే మాట, మాట తిప్పే తత్వం లేని నాయకత్వం కావాలి అని చెప్పి ఈ రాష్ట్రంలో మాట తిప్పని ఎవరైనా నాయకులు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నిర్ణయించుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గా పోటీ చేస్తా ఉంది ఈ రాష్ట్రంలో. పొత్తులు పెట్టుకొని జెండాలు జతకట్టి చంద్రబాబు నాయుడు గారు ద్వంద్వ వైఖరితో మోసపూరితమైనటువంటి ప్రసంగాలు చేస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అని చెప్పి ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన చేతుల మీదుగా కండుగా వేసుకోవడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక ముస్లింకి ఇచ్చి, అదేవిధంగా రాష్ట్రంలో మొత్తం ఏడు మంది ముస్లింలకు జగనన్న ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మేము స్కీములు ఇస్తాం, మేము చాక్లెట్లు ఇస్తాం, ముస్లింలకి బిస్కెట్లు ఇస్తాం అంటారే కానీ రాజకీయ ప్రాధాన్యత ఏనాడు ఇవ్వలేదని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలి. సామాజికంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలి. అదేవిధంగా ముస్లిం సోదరులకు ఆప్యాయంగా పలకరించి వారికి పేదలకు పేదలకు ఆప్యాయంగా పలకరించే పలకరించి వారి వారి కష్టాలు తెలుసుకునే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.